అయితే నేను ఇంకోటి కూడా చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాంటి అరెస్ట్ నన్ను కూడా చేశారు. కానీ నేను ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, సజ్జల రెడ్డి గారిని కానీ, లేకపోతే మరో నాయకుడిని అమ్మనాబూతులు తిట్టడం కానీ, భార్యలను తిట్టడం కానీ, వాళ్ళ పుట్టుకల గురించి మాట్లాడడం కానీ ఎప్పుడూ చేయలేదు. కేవలం వేరే వేరే తప్పుడు కేసులు పెట్టారు. తప్పుడు కేసుల్లో విచిత్రంగా అరెస్ట్ చేశారండి నన్ను. ఒక కేసులో అరెస్ట్ చేసి పెద్దాపురం జైలుకి కోర్టుగా హాజరుపరిచేవారు. ఆవిడ ఏం చేసేది, అక్కడ ఉన్న మ్యాజిస్ట్రేట్ గారు పెద్దాపురం జైలుకి రిమాండ్ ఇచ్చేవారు. పెద్దాపురం జైల్లో ఉండేవాడిని. ఇప్పుడు మన వాళ్ళు వెంటనే మరి బెయిల్ పిటిషన్ వేస్తారు కదా, బెయిల్ పిటిషన్ వేసిన వెంటనే ఆ బెయిల్ అక్కడ ఇంకా ఓకే అంటున్నారు అనగానే మరొక పీటీ వారెంట్, ఇక సామర్లకోటలో కేసు ఉందండి అని వెళ్ళేవారు. నేను ఆ కోర్టుకి ఇలా తీసుకెళ్ళి ఆ బెయిల్ నీకు మంజూరైంది, నువ్వు ఎవరైతే గ్యారంటీలు ఉన్నారో వాళ్ళు సబ్మిట్ చేయనగానే ఇగోండి ఇంకో కేసు ఉందండి అని అప్పటికప్పుడు ఇచ్చి మళ్ళీ పీటీ వారెంట్ తీసుకుని మళ్ళీ జైలు. ఒక రోజులో బెయిల్ వచ్చిందండి నాకు ప్రతి దాంట్లో. ఒక్క రోజులో బెయిల్ వచ్చే కేసులే అన్ని చిన్న చిన్న కేసులు. కానీ విచిత్రం ఏంటంటే అండి, ఒక్కోసారి వెళ్ళినప్పుడు ఈవేళ బెయిల్ వచ్చేస్తుంది ఇంకో కేసు ఇంకా వేయలేదు అన్నప్పుడు పీపీ గారు రాలేదనేవారు, పీపీ గారు సెలవు పెట్టారు అనేవారు. ఇంకోసారి అయితే జడ్జి గారు సెలవు పెట్టారు అనేవారు. మరోసారి నిన్ను తీసుకెళ్ళడానికి ఎస్కాట్ తీసుకెళ్ళడానికి పోలీసులు లేరనేవారు. అంటే నేను అడిగి వెళ్తే బెయిల్ వచ్చేస్తుంది, నేను బయటకు వదిలేస్తాను. చాలా పకడ్బందీగా చేశారండి నన్ను. కనీసం సంవత్సరం పాటు జైల్లో పెట్టాలి, వాళ్ళ ప్లానింగ్ అది. వాళ్ళ బ్యాడ్ లక్, నా గుడ్ లక్ ఏంటంటే అండి, గుడ్ లక్ అనకూడదు అనుకోండి, కరోనా వచ్చింది ఈలోపు. కరెక్ట్గా నేను జైల్లో ఉన్నాను. జైల్లో 10 రోజులు ఉండగానే కోవిడ్ వచ్చింది, లాక్డౌన్ పెట్టేశారు. మరో 10 రోజులకి జైల్లో ఉన్న ఖైదీలను కూడా మీరు ఇమీడియట్గా 7 సంవత్సరాల లోపు కేసులు ఉన్న వాళ్ళని ఇమీడియట్గా బెయిల్ ఇచ్చి బయటకు వదిలేయండి అని సుప్రీంకోర్టు చెప్పిందండి. అంటే దేవుడు నా పక్షాన్ని ఉన్నాడు. దేవుడు నా పక్షాన్ని ఉన్నాడు కాబట్టి అలాంటి పాండమిక్ సిచ్యువేషను చాలామందికి బాధ కలిగించింది ఆ పాండమిక్. కానీ నా విషయంలో మాత్రం అది నాకు మేలుగా జరిగింది. ఇంకా రేపటి నుంచి కోర్టు మొత్తం లాక్డౌన్ అయిపోతుంది అనగా ఈవేళ లాస్ట్ బెయిల్ వచ్చేటు నేను బయటికి రా 22 రోజుల్లో వస్తాను బయటికి. మరి ఇడు దాదాపు 4 నెలల నుంచి ఉన్నాడు లోపల, 4 నెలల పాటు. ఆడు బయటికి రావడానికి ఇప్పుడు దొంగ సర్టిఫికేట్ పెట్టాల్సి వచ్చింది. అంటే నేనేమంటానంటే మనం న్యాయంగా ఉంటే దేవుడు సహకరిస్తారు మనకి. దేవుడు మీరు మీకు నచ్చిన పేరుతో మీరు పిలుచుకుంటే నాకు నచ్చిన పేరుతో నేను పిలుచుకుంటాను. కానీ ఎవడన్నా ఒకడు నిజాయితీపరుడు అన్యాయానికి గురవుతూ ఉంటే, ఇలాంటి ఆ బాధలకు గురవుతుంటే దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. నా ధైర్యం అదే. నా వెనకాల ఎవడన్నా ఉన్నా లేకపోయినా న్యాయం పట్ల ధైర్యంగా నిలబడడానికి నా ధైర్యం అదే. ఈ బొగడగాడు ఏం ఆడుతున్నాడు చూద్దారండి.
అందరికీ నమస్కారం. నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్. గత 4 నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తా ఉన్నారు. ఫిబ్రవరి
కక్ష సాధింపు అంటే ఏంటండి? ఇప్పటిదాకా మనం చూసాం వాడి మాటలను, వాడి నోటిదోలు ఎలా ఉందో. ఇలాంటి వాడి మీద కూడా కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకుంటుందంట ప్రభుత్వం.
14వ తారీఖు ఇంటర్మ్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది. ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుని నేను, దళితునైన నన్ను చిత్రహింసలు పెట్టారు. థర్డ్ డిగ్రీ
నన్ను అరెస్ట్ చేసినప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత నేను వీడియో రిలీజ్ చేశానండి. ఇలాగే నేను ఏం మాట్లాడానంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు నన్ను ఎన్ని కేసులు పెట్టినా ఈ పోరాటం నుంచి నన్ను ఆపలేరు మీరు అన్నాను. నిజం చెప్పాలంటే ఆయన అలా చేయటం వల్లే నేను ఇంకా అగ్రెసివ్ అయిపోయాను, తెగించేశాను. ఆ బొక్క ఈవేళ కాకపోతే రేపు, ఈవేళ పోతే రేపు రెండో రోజు. కానీ ఇలాంటి అణిచివేత ఎన్ని రోజులు పడతాం మనం? తెగించేశాను కాబట్టి చివరిదాకా ఎన్ని కేసులు పెట్టినా, రౌడీ షీట్లు పెట్టినా, ఏం పెట్టినా చెప్పి మళ్ళీ ఆలోచన దళితున్నాడు అంటే పోరం పోకేదవా. అలా మీ అమ్మ నాన్నలు ఎలా పెంచారా నిన్ను? కనీస క్రమశిక్షణ అని చెప్పారా నీకు?
ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస L4 bone fracture అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికను కోర్టు వారికి సబ్మిట్ చేశాం, హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు. 16వ తారీఖు 17వ తారీఖులో సర్జరీ జరిగింది. 14వ తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది. చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి
చెన్నైలో మీ తల్లిగారికి ఆపరేషన్ జరిగితే నువ్వు మెడికల్ సర్టిఫికేట్ గుంటూరుకి ఎలా సబ్మిట్ చేసావురా? గుంటూరు డాక్టర్ ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ ఎందుకు సబ్మిట్ చేసావు మరి? డైరెక్ట్ చెన్నై హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకుని ఇవ్వాలి కదా.
మేము చెప్పాము. హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు. రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. నా తల్లికి సర్జరీ జరిగింది. 14వ తారీఖు రిలీజ్ అయిన నేను 28వ తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి 28వ తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్లో ఎక్స్టెన్షన్ బెయిల్ కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్లో నేను 4:45 కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండర్ అవడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది. 3వ తారీఖు నేను రిలీజ్ అయ్యాను. 1వ తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను 3వ తారీఖు రిలీజ్ అయ్యాను. ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ షూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి. 5 చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు వాళ్ళు.
తల్లిని ఈడే చూసుకోవాలట, ఒకడే కొడుకట, 5 చెల్లెళ్ళు ఉన్నారట. కానీ ఈడు ఎదుటి వ్యక్తుల తల్లుల గురించి నోటుకొచ్చినట్టు వాగుతాడట. ఎదుటి వ్యక్తుల చెల్లెళ్ళ గురించి దరిద్రమైన భాష మాట్లాడతాడటండి. ఎదుటి వ్యక్తుల పిల్లల కోసం, వాళ్ళ పుట్టుకల కోసం కూడా మాట్లాడతాడట. ఒరే అదవా, నీకు 5 చెల్లెళ్ళు అన్నావు కదా, ఒక్క చెల్లెన్న నీకు గడ్డి పెట్టుంటే ఈవేళ నీ బతికిలాగా కుక్కలు చింపిన విస్తర అవ్వకపోను కదరా. ఆ చెల్లెళ్ళు నీ వీడియోలు చూసే ఉంటారు కదా. ఎదుటోళ్ళని వాళ్ళ పుట్టుకల గురించి, వాళ్ళ భార్యల్ని, చిన్న చిన్న పిల్లల్ని నువ్వు దారుణంగా తిడుతున్నప్పుడు అధికార మదంతో వాళ్ళ పిల్లల మీదకి వెళ్తాం. మానసిక రేపిస్ట్ అండి వీడు. జనాల్ని ఇప్పుడు మనం గౌరవంగా బతుకుతుంటామండి. మనం ఎవరిది ఆశించి బతకట్లేదు, ఎవరిని మోసం చేసి బతకట్లేదు. బతకనప్పుడు ఎవడన్నా వచ్చి మన భార్య గురించి, మన కూతుర్ల గురించి మాట్లాడితే అక్కడికక్కడే తొక్కుపెట్టి నార తీసేస్తాం, అవసరమైతే చంపేసి మర్డర్ కేసులు జైలుపోతాం, అంతే తప్ప భరించలేమండి. కానీ ఈ కుక్కలు ఎక్కడో ఉండి మా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి దారుణంగా నీచంగా మాట్లాడటమే కాదు, ఒకవేళ కేసు పెట్టిన పోలీసులు తీసుకునేవారు కాదండి ఆ రోజుల్లో. అలాంటి నీతి తప్పిన కుక్కలు ఇవి. ఐదుగురు చెల్లెళ్ళు ఉన్న ఒక అన్న, ఒక్కగానొక్క కొడుకు తల్లిని చూసుకోవాలంటున్న ఒక పనికి మాలిన వెధవ మాట్లాడాల్సిన మాటలండి అవి. నా తెలియక అడుగుతున్నాను. ఈవేళ వచ్చి నేను దళితుండండి, నాకు ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారండి, నాకు ఒక తల్లి ఉందండి, ఎదుటోళ్ళు కూడా ఉంటారు కదా వాళ్ళు. ఏ రోజన్నా బోరుగడ్డ అనిల్ గారి తల్లిని కానీ, వాళ్ళ చెల్లెళ్ళని కానీ, వాళ్ళ భార్యని కానీ ఎవడన్నా ఏమన్నా అన్నామండి మేము? నేను జైల్లో ఉండి ఏమంటే నేను ఎప్పుడూ ఎదుటోడి కోసం పోరాడుతున్నాను, నా కుటుంబం అన్యాయం అవ్వకూడదని నేను సెల్ఫిష్గా ఉండేవాడిని. అందుకే నేను ఎప్పుడు ధర్నా చేసి ట్రాఫిక్ ఆపడం, పోలీస్ స్టేషన్ ముందు నినాదాలు ఇవ్వడం ఎప్పుడూ చేయలేదండి. మేము చాలా పెద్ద పోరాటాలు చేసాం, గవర్నమెంట్ కూడా కదిలించాను నేను. కానీ ఎప్పుడూ అలాంటి చట్టం చేతిలో తీసుకోలేదు. ఎందుకంటే నేను జైలుకి వెళ్తే నా కుటుంబానికి ఎవరు దిక్కు అని అంత జాగ్రత్తగా ఉన్నాను. నన్ను జైల్లో పెట్టారు. జైల్లో పెట్టాక నా భార్య బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఎందుకంటే మనం వంశీ గారు అరెస్ట్ చేసినప్పుడు వారి భార్య గారు వచ్చి మాట్లాడారు, ఈయన అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళ భార్య గారు వచ్చి మాట్లాడారు. ఎవరిని జైల్లో వేసినా వాళ్ళ భార్య గారు వచ్చి మాట్లాడతారు కదా. అలా మాట్లాడితే ఆ ప్రెస్ మీట్లో నా భార్య మాట్లాడిన వీడియోల కింద తనకు అక్రమ సంబంధాలు అండి, ఇప్పుడు ఆడు లోపల ఉన్నాడు కదా, ఇప్పుడు నువ్వు ఎవరినైనా చూసుకుని అక్రమ సంబంధాలు అంటగడుతూ కామెంట్లు పెట్టారండి. ఒక మగోడు భరించలేంది, అవసరమైతే ప్రాణం కూడా వదిలేస్తారండి అలాంటి పరిస్థితుల్లో. అంత నరకం చూపించారండి ఆ రోజున వైసీపీ ఐప్యాక్ టీము. వ్యాలిడ్ వచ్చి మరి నీతి కబుర్లు మాట్లాడుతుంటే నిజంగా అంటే ఒకడు మగోడు, ఒకడు మాడాగాడు అంటానికి ఇదే తేడా అండి. అలాంటి ఎన్నో అవమానాలు పడ్డాం కానీ ఇలాంటి మొండేడుపులు మేము వాళ్ళే. ఇలా మేము ఎవరిని తిట్టకుండా అన్యాయంగా వెళ్ళాం మేము.
ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శతవిధాల ప్రయత్నాలు చేశారు. కానీ హైకోర్టు మీద, ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్, నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి?
వీడి మాటలు విన్న హైకోర్టు జడ్జి గారే వీడికి మరో పని లేనట్టుందిటి, అందరినీ ఇలా తిట్టడం ఎలా ఉందేంటని వ్యాఖ్యలు చేశారట. హైకోర్టు జడ్జి గారు ఆశ్చర్యపోయారు వీడు మాట్లాడిన మాటలు. ఇప్పుడు మీకు వీడియోలు చూపించాను, కావాలంటే ఈ వీడియో మొదటికి వెళ్ళాలని తెలుస్తుంది. ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళు అసలు మనుషులు ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని హైకోర్టు జడ్జి గారు షాక్ అయిపోయారట.
అలాంటి ఎదవీడు ఈరోజు వచ్చి మాకు నా కోట్ల మీద ఉందండి, నేను అనాథనండి, నేను తండ్రి లేనుండండి, నాకు తల్లి ఉందండి, ఆ తల్లి నీరసంగా ఉందండి, నాకు 5 చెల్లెళ్ళు ఉన్నారండి, భార్య ఉందండి అని ఇవన్నీ ఇప్పుడు గుర్తొచ్చేడికి. కూటమి ప్రభుత్వాలకు ధన్యవాదాలండి. ఇలాంటి సైకోగాళ్లను కూడా కుటుంబం మీద బాధ్యత కలిగిన కొడుకులుగా అన్నలుగా మారుస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి, పోలీస్ వ్యవస్థకి, ఈ జైళ్ళ వ్యవస్థకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ నేను.
నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను, నేను జైల్లో ఉన్నాను. మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మా కన్న తల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. కాబట్టి మా కన్న తల్లి గారు
ఆ రోజున డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి శవాన్ని ఇంటి దగ్గర పారేసిన అనంతబాబు కూడా నా తల్లికి పోలేదని వంకతోటి బెయిల్ పెట్టుకుని బయటకు వచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్ళా. ఈవేళ ఇలాంటి వాడు అంటే మన చట్టంలో ఉన్న లూప్స్ కూడా ఇలాంటి వాళ్ళకి ఉపయోగపడుతున్నాయండి. వీడు బతుకున్నప్పుడు, వీడు బయట ఉన్నప్పుడు ఎప్పుడు తల్లి ముఖం కూడా చూసి ఉండడు. వీడు నిజంగా తల్లి ముఖం చూసేవాడు అయితే ఎదుటి తల్లిని కూడా గౌరవిస్తాడు. నాకు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడ ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా నా కూతుర్లే కనపడతారు నాకు అందులో. అలాగే ఎవరి తల్లినైనా తిట్టేటప్పుడు నా తల్లి నాకు గుర్తొస్తుంది. నేను జగన్ గారినో లేకపోతే ఈ నాయకులు ఎవరైతే వైసీపీ నాయకులు ఎప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళు మాట్లాడలేదండి. కాకపోతే అప్పుడప్పుడు ఒక్కోసారి కంట్రోల్ తప్పి లకారంతో ఒకే ఒక మాట తిడతాను నన్ను. ఎందుకంటే ఆడు నన్ను 100 సార్లు తిట్టుంటాడు అప్పటికే, అప్పుడు తిడతానేమో. కానీ ఇది ఎలాగండి, chandrababu naidu గారు కానీ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా అండి ఎప్పుడు ఏమనలేదండి. మా గురించి ఎందుకు అంత దారుణంగా టార్గెట్ చేశాడంటే కేవలం వీడిని ఒక రేపిస్ట్గా, మానసిక రేపిస్ట్గా ఉపయోగించుకున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డికి వీడికే సంబంధం. ఎందుకంటే ఒక కొడాలి నాని మాట్లాడాడు, అంబటి రాంబాబు మాట్లాడాడు, లేకపోతే ఇంకో ద్వారంపూడి మాట్లాడాడు అంటే అర్థం ఉందండి. ఎందుకంటే వాళ్ళకి పదవులు వచ్చాయి, మాకు ఇంకా పదవులు ఇస్తాడు, మేము ఇంకా గట్టి తిడితే పదవులు వస్తాయనే ఆశతో తిట్టారు అనుకోవచ్చు. ఈడు ఈ పోరంబొగ్గాడు ఓన్లీ డబ్బుల కోసం తిట్టాడు అందరినీ. సజ్జల రామకృష్ణారెడ్డి విసిరే చిల్లర డబ్బుల కోసం ఎదుటోళ్ళని మానసికంగా చంపే ప్రయత్నం.